హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి పచ్చడి చూపిస్తున్నాను. అది గంగవాయల పచ్చడి. గంగవాయలు ఒక రెండు కట్టలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి సరిపడా మ్యాంగోతో చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో చింతకాయ వేసేస్తారు, కొంతమంది చింతపండుతో వేస్తారు. మేము చింతకాయ సీజన్లో చింతకాయ వేసేస్తాం. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయ వేసి చేస్తాం. చాలా బాగుంటుంది. మా అత్తయ్య చేస్తుంది ఇలా. పచ్చిమిర్చి చాలా చప్పగా ఉన్నాయి, అందుకే అన్ని పచ్చిమిర్చి వేసాను. ఒక పది వరకు ఉన్నాయి పచ్చిమిర్చి లావు లావుగా, కానీ చాలా చప్పగా ఉన్నాయి. మీరు స్పైసీ అయితే ఒక ఫైవ్ సిక్స్ వేసుకోండి. మంచిగా నూనెలో మంచిగా ఫ్రై చేసి తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం గంగవాయలు మంచిగా కడిగేసి మంచిగా కట్ చేసేసుకోవాలి. వేస్ట్ అంతా తీసేసి మంచిగా ఆకులు ఆకులుగా, లేతగా కాడలు ఉంటే కాడలు కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది గంగవాయలు, చాలా మంచి చలవ చేస్తుంది సమ్మర్లో. అలాగే ఆకు చాలా జిగుటుగా ఉంటుంది కదా, మ్యాంగోతో చాలా సూపర్గా ఉంటుంది. చింతపండు కంటే మ్యాంగోతో చింతకాయతో చాలా బాగుంటుంది. అది మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో నేను వేయించిన పల్లీలు ఒక ఐదు స్పూన్లు అలా ఉంటుంది. అలాగే పచ్చి జీలకర్ర ఒక స్పూను వేసేసి ఫస్ట్ మిక్సీ పట్టాలి. కొంచెం సాల్ట్ వేసేసుకొని, సాల్ట్ వేస్తే కొంచెం మంచిగా బాగా మెత్తగా అవుతుంది. సాల్ట్ సరిపడా వేసేసుకోండి. ఇప్పుడే వేసేసుకొని తర్వాత ఒక వెల్లుల్లిపాయ అండి, చిన్న వెల్లుల్లిపాయ అన్నీ వలుచుకొని, అలాగే పచ్చిమిర్చి వేసి మ్యాంగో, ఇప్పుడు మీరు మ్యాంగో పుల్లగా ఉంటే మాత్రం సగం వేసుకోండి. నేను ఇది ఫుల్ మ్యాంగో కొంచెం నార్మల్గా ఉంది, స్వీట్గా అలా కొంచెం పుల్లగా అలా ఉంది, అందుకే ఒక మ్యాంగో చిన్న సైజు మొత్తం వేసాను. పుల్లగా ఉంటే మాత్రం సగమే వేసుకోండి. అది ఒకసారి మళ్ళీ బాగా తిప్పాక మంచిగా మెత్తగా అయ్యాక ఇప్పుడు ఆకు వేసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసేసుకోండి. సింపుల్గా తక్కువ ఐటమ్స్తో చాలా మంచి టేస్టీ పచ్చడి అండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఇప్పుడు గంగవాయి మామిడికాయ సీజన్ కాబట్టి సీజన్లో వచ్చేటివన్నీ చూపిస్తున్నాను నేను. అలాగే ఇది మెంతి పొడి అండి. జీలకర్ర మెంతులు నేను ఎప్పుడు పౌడర్ చేసి పెట్టుకుంటాను. అది కొంచెం వేసాను. ఎందుకు వేసానంటే మీరు మెంతులు కూడా వేసుకోవచ్చు, వేయించి జీలకర్ర వే మెంతులు వేయించి కూడా ఇలా పొడిలాగా వేసుకోవచ్చు. మనం పల్లీలు వేసినప్పుడు నేను ఆల్రెడీ పొడి ఉందని వేసేసాను. అది వేయడం వల్ల పులుకి పులుపుకి కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది మెంతి పొడి, అందుకే కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి వేసాను. మీకు స్పైసీ అందులో తక్కువ అనిపిస్తే ఎండుమిర్చి ఇందులో ఎక్కువ వేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది ఊర్లో చేస్తానండి రెసిపీ, మా అత్తయ్య చెప్పింది ఎలా చేయాలో అలా ఆ ప్రాసెస్లోనే నేను చేశాను. తను చేసే ప్రాసెస్లో మంచిగా పచ్చడి కొంచెం పసుపు వేసుకొని మంచిగా పచ్చడిని మొత్తం ఒకసారి పోపులో కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, ఇలా పచ్చడి అంతా ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాక ఇలా కడాయిలో కొంచెం పచ్చడి ఉంచి రైస్ వేడివేడి అన్నం వేసి కలుపుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఎక్కువ పచ్చళ్ళు చేసినప్పుడు ఇలా అంతా బౌల్లో తీసేసుకొని నేను ఇలా కడాయిలో అన్నం వేసి తింటాను. చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఎంతమందికి ఇలా ఇష్టమో ఒక కామెంట్ పెట్టండి. ఇలా చేశాను, చాలా మంచి టేస్ట్ వచ్చింది. పులుపు కూడా బాగుంది. మీకు బాగా పుల్లగా ఇష్టపడేవారు మంచిగా మా మామిడికాయ ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. గంగవాయిలు కొంచెం జిగుటుతనం ఉంటుంది కదా, ఈ మామిడికాయకి దానికి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ కొంచెం విలేజ్ రెసిపీ, లైక్ చేయండి. బాయ్.